హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 245వ వీడియో అయితే వాచ్ చేస్తున్నామండి. అండ్ షాప్ వచ్చేసరికి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది, షాప్ నెంబర్ 9. ఈ రోజు అన్ని కూడా ఫ్యాన్సీ పట్టు సారీస్ బెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, కలెక్షన్ అయితే చూద్దాము. సో మన ఫస్ట్ కలర్, ఫస్ట్ సారీ అయితే light weight, complete light weight అయితే ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి బార్డర్ అంతా కూడా మనకి పట్టు బార్డర్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు వచ్చేసరికి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో మనకి బార్డర్ అనేది మనకి నిండుగా వచ్చి మీనా బుట్టా వస్తుంది. అలానే మనకి బ్రోకెట్ అండ్ మనకి పట్టు బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. బార్డర్ కలర్ లోనే శారీ అంతా చూడండి, లైట్ మనకి మొత్తం అంతా కూడా క్రీమ్ బేస్ మీద, అంటే మనకి వచ్చేసరికి లైట్ సీ గ్రీన్ బేస్ మీద మనకంతా కూడా జాలర్ బుట్టా అయితే వచ్చిందనమాట. ఇది మనకి గోల్డ్ కి కాపర్ కి మధ్యలో వివింగ్ అయితే ఉంది. Very nice light weight fancy అండి. ప్రైస్ వింటే ఆశ్చర్యపోతారు. వచ్చేదంతా కూడా శ్రావణ మాసాలు కాబట్టి ఈ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ అమ్ముకునే వాళ్ళు కూడా మంచి లాభాలకైతే అమ్ముకోవచ్చు అనమాట. అండ్ మన సెకండ్ కలర్ వచ్చేసరికి లైట్ హనీ కలర్ కి రెడ్ కలర్ కాంబినేషన్.
ఇవేంటంటే మనకి ఒక్కొక్క కలర్ లో ఫుల్ క్వాంటిటీ ఉందండి. అందుకోసం నేను ప్రతి కలర్ మీకు ఓపెన్ పిక్ ఇస్తాను, చూసుకోండి.
పళ్ళు,
మళ్ళీ వీటిలో రియల్ పిక్స్ షేర్ చేయమని అడగద్దు దయచేసి, ఎందుకంటే ప్రతిదీ మీకు ఓపెన్ పిక్కే ఇస్తున్నాను.
blouse,
చూడండి, ఇదే డిజైన్ లో third colour.
third colour light peach colour కి మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి. సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు.
పళ్ళు, బ్లౌజ్, సారీ వెరీ నైస్ అండి. సేమ్ డిజైన్ ఇప్పటి వరకు మీకు చూపిస్తున్నవన్నీ కూడా సేమ్ డిజైన్, ఒక్కటే డిజైన్ అనమాట. శారీ పార్ట్ అంతా కూడా మీకు ఒక్కటే కాంబినేషన్ వస్తుంది.
ఇదిగోండి, ఇక్కడ మీకు మారుతూ కూడా చూపిస్తున్నాను, కొంచెం గ్యాప్తో మీకు కలర్స్ అర్థం కావడం కోసం.
క్రీమ్ కలర్ కి అరిటాకు గ్రీను పళ్ళు, రిమైనింగ్ బ్లౌజ్.
ఏమండి
చెప్పు వాళ్ళకేందో.
అమ్మా అమ్మాయి వెళ్ళిపోతుంది వేరే.
అసలు పలకరని కూడా.
ఏమొద్దంది అడిగాను.
సో నెక్స్ట్ వచ్చేసరికి navy blue colour blouse. And next వచ్చేసరికి సారీ చూడండి ఎంత బాగుందో. వెరీ వెరీ నైస్ అండి, వెరీ నైస్. లైట్ వెయిట్ లో అయితే ఉన్నాయన్నమాట. అసలు కలెక్షన్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. బ్యూటిఫుల్. పైన కింద మనకి వచ్చేసరికి సేమ్ రేషియోలోనే బార్డర్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ వన్ ఇందులోనే మనకి వచ్చేసరికి one more beautiful cream and మనకి వచ్చేసరికి పింక్ అనమాట. చూస్తున్నారు కదా పళ్ళు,
ఈ డిజైన్లో వచ్చేసరికి మనకి 6 కలర్స్ వచ్చినాయండి.
Blouse,
Pink, light blue, green border, borders అన్ని చేంజ్ అవుతూ ఉన్నాయి చూసుకోండి. కలర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్ లో 6 కలర్స్ వస్తాయి.
6 colour chart. Price ఎంత పడుతుందండి?
మీకు ఏ కలర్ లో ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 399 పడుతుందండి, సింగిల్ శారీ నుంచి క్వాంటిటీ వరకు.
కేవలం ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు.
కలర్స్ ఇందులో ఉన్నాయన్నావు ఇవి.
ఒక్కొక్క కలర్ కి ఎంతెంత స్టాక్ ఉంది.
వెనక ఆల్రెడీ కస్టమర్ చూస్తారు.
ఇచ్చోండి. వీటిలో మీకు ఏంటంటే ఒక్కొక్క కలర్కి 20 చీర 30 చీర కావాలన్నా కూడా ఉంది అవైలబిలిటీలో. డిజైన్స్ అయిపోగానే మొత్తం ఒకసారి చూపిస్తాను.
ఓకే.
ఇదిగోండి దీంట్లో నెక్స్ట్ డిజైన్.
సో మనకి వచ్చరికి మంచి ఒక జిగ్జాగ్ లైన్స్ లాగా చాలా బాగుంది, డిఫరెంట్ గా అయితే ఉంది అనమాట. అండ్ ఇది కూడా వచ్చరికి pink colour border, really nice.
ఇదిగోండి
పళ్ళు భలే ఉంది కాంబినేషన్.
నేను పళ్ళు చూపిల, పళ్ళు చూపిల.
బ్లౌజ్ పళ్ళు అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అండి, చాలా బాగుంది.
దీంట్లో నెక్స్ట్ డిజైన్. ఈ డిజైన్స్ అంటే సింగిల్ కలర్స్ అన్ని.
సో పింక్ కలర్, డార్క్ రాణి పింక్ అండ్ మనకి బార్డర్స్ కి గోల్డ్ బార్డర్ అంతా కూడా మనకి వచ్చరికి చిన్న డిఫరెంట్ గా మనకి బుట్ట అయితే వచ్చింది. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి, really nice. And next design, ఈ డిజైన్ సింగిల్ డిజైన్. అలానే ఇప్పుడు చూస్తున్న ఎల్లో కూడా సింగిల్ డిజైన్ అండి.
ఇదిగోండి
పళ్ళు, బ్లౌజు, సారీ డిజైన్ అంతా వచ్చేయండి.
బ్లౌజ్,
చాలా నైస్, చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది సారీ అయితే మాత్రం. ఇవన్నీ కూడా వాషబుల్, లైట్ వెయిట్, ఫ్యాన్సీలు. ప్రైస్ వచ్చేసరికి కేవలం 399 రూపాయలు మాత్రమే. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి మంచి కలర్ అండి, టొమాటో రెడ్ కలరు, చాలా బాగుంది కలర్ కూడా.
పళ్ళు, బ్లౌజ్.
ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా ఉందండి, రియల్లీ నైస్. ఇవన్నీ కూడా ప్రైస్ 399 రూపాయలే. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి pastel colour, beautiful lavender. Oh nice, చాలా బాగుంది. ఇదంతా కూడా రిచ్ పళ్ళు, బ్లౌజ్ అండి.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
అబ్బా చాలా బాగుంది.
ఇదే డిజైన్లో కలర్స్ ఉన్నాయండి.
ఓ super super. ఎంతండి ప్రైస్?
సేమ్ 399 మేడం. దీంట్లోనే మనకి ఎక్కువ క్వాంటిటీ లేవు, సింగిల్ సింగిల్స్గా ఉన్నాయి.
399 ఉంది.
ఈ డిజైన్స్ మనకి సింగిల్సే. ఇవి మీరు 4 కావాలి 5 కావాలంటే ఉండవు. కింద డిజైన్సే మన క్వాంటిటీగా ఉన్నాయి.
ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ అండ్ సారీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓ ఇందులో ఎల్లో కూడా ఉందండి. కేవలం 300, ఇది కూడా అదే ప్రైస్, 399 ఉంది.
సేమ్ 399.
Very very nice lemon yellow. So gold tissue and మనకి వచ్చరికి సిల్వర్ బోర్డర్ అండ్ పళ్ళు
గోల్డ్ చూడండి ఎంత హెవీగా ఉందో.
చాలా షైన్ అవుతుంది. బ్లౌజ్ విత్ మనకి వచ్చరికి సారీ.
నీతో అమ్మానియా?
కాదు
నీతా అంబానీ అయితే కాదు.
కాదు, చూడటానికి అలా ఉంది కానీ అది కాదు.
కానీ అలానే ఉంది.
పింక్ అండ్ ఎల్లో,
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్.
పింక్కి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
హలో ఉంటుంది. ఇది వచ్చి టమాటా షేడ్,
కనకాంబరం పింక్ అండి, చూస్తున్నారు కదా, చాలా బాగుంది. Very nice. And one more beautiful pista green and navy blue.
Full heavy tissue అన్ని.
Pista green and navy blue.
దీంట్లోనే another colour
And next వచ్చేసరికి మంచి సీ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అనమాట. జస్ట్ ప్రైస్ ఇవన్నీ కూడా మనకి 399 రూపాయలు మాత్రమే. పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి కంప్లీట్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట.
ఇలా. ఇవన్నీ కూడా మీకు ఏదైనా సరే క్వాంటిటీ కావాలన్నా కూడా దొరుకుతాయి. కాబట్టి కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. వీటికి చాలా మందికి ఒక డౌట్ ఉంటుంది, అన్న కట్చింగ్ ప్లెయినా అని ముందు అడిగే డౌట్, ఎందుకంటే రేట్ తక్కువ అనగా అలా వస్తా ఉన్నాయి. ఇదిగోండి, కట్చింగ్ ప్లెయిన్ లేదు. అది చూపించడానికి నేను ఒక శారీకి మీకు చూపిస్తున్నాను. మీకు శారీస్కైనా కస్టమైజేషన్కైనా దేనికైనా సరే ప్రశాంతంగా యూజ్ చేసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. సాటర్డే సండే కూడా మన షాప్ ఓపెన్ ఉంటుంది. సండే కావాలన్నా కానీ షాప్ విజిట్ చేసి చూసుకోవచ్చు. లేదు ఆన్లైన్ వాళ్ళకి ఆన్లైన్ కావాలన్నా కూడా డిస్పాచింగ్స్ ఉంటాయి. నో ప్రాబ్లం, టెన్షన్ లేకుండా హ్యాపీగా బై చేసుకోండి. Only for 399. Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు 399 పడుతుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇవే కాదు ఇంకా కొత్త కలెక్షన్లో కావాలన్నా కూడా మీరు వీడియో కాల్ చేస్తే చూపిస్తూ ఉంటాం.
నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇందాక 399 లో ఫ్యాన్సీ సారీస్ ఇప్పుడే వచ్చిన బెయిల్ మీకోసం అయితే ఓపెన్ చేసి చాలా మంచి కలెక్షన్ అయితే మనం ఇస్తున్న ఈ వీడియోలో లాస్ట్ కలెక్షన్ వచ్చేసరికి 149 రూపీస్ లో సారీస్ అండి. అండ్ ఒక్కసారి అయితే కలెక్షన్ అయితే చూద్దాము. అండ్ ఇదే కలరు మీకు వచ్చేసరికి ఒక 500 సారీస్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్ విత్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ బార్డర్ అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా సారీ. ఇక్కడ నుంచి మీకు పళ్ళు, అందుకని ముందు పళ్ళు చూసేద్దాము. ఇది పళ్ళు అండ్ బార్డర్. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మీకు సారీ అన్నమాట. ఓపెన్ పిక్. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జూట్ వస్తుంది, జూట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అలానే మీకు మేము బ్లౌజ్ కూడా చూపిస్తాం ఎలా ఉంది ఏంటనేది. బ్లౌజ్ ఓకేనా?
బ్యాక్ తిప్పేసేయండి. బ్లౌజ్.
లైట్ వెయిట్, వాషబుల్, పోగు లెగవదు, ఫ్రెష్ అండ్ మనకి no misprints, no damages. ఎన్ని కావాలన్నా బై చేసుకోవచ్చు. అండ్ ఇదే కలర్ మీకు ఒక 500 సారీస్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో అయితే ఇస్తామన్నమాట. ఫుల్ స్టాక్ అయితే ఉంది. అయితే ఇదే కలర్ ఒక 500 సారీస్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉంది. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9, ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అలానే సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. రేపటి రోజు అంటే ఈ రోజు మీరు వీడియో వచ్చేస్తున్నారు, ఇది సాటర్డే కాబట్టి రేపటి మార్నింగ్ కి మీకైతే ఎక్కువ మంది వర్క్ చేయడానికి కూడా రెడీ ఉంటారు. ఎవరైనా దూరం భారం నుంచి వచ్చే వాళ్ళు కూడా హ్యాపీగా అయితే విజిట్ చేయండి.
ఈ రోజు వీడియోలో రెండు ఐటమ్స్ పెట్టామనుకోద్దండి, ఎందుకంటే మనం కట్ పీస్ వీడియోస్ కూడా రెండు ఇచ్చాము. రెండు కట్ పీస్ వీడియోస్ రన్నింగ్ లోనే ఉన్నాయి. కట్ పీస్ కూడాను మీరు సండే కావాలంటే షాప్ విజిట్ చేయొచ్చు. అందుకోసం అనేసి ఈ రోజు ఫుల్ శారీస్ వీడియోలో మనం 2 ఐటమ్స్ ఇచ్చాము. అలానే దీనికి ముందు రోజు నిన్న రోజున మనం ఫ్రైడే రోజున స్పెషల్ కలెక్షన్ ఫుల్ శారీస్ లో కూడా ఇచ్చాము. ఆ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. ప్రెసెంట్ ఈ రోజు ఇచ్చిన కలెక్షన్ అవైలబిలిటీ ఉంది. ఈ రెండింటి మధ్యలో వచ్చిన 2 శారీస్ రెండు వీడియోస్ వచ్చినాయి. ఆ కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంది. అందుకోసం అనేసి ఈ వీడియోలో మనం ఓన్లీ 2 కలెక్షన్స్, మనం న్యూ కలెక్షన్స్ అడ్జస్ట్ చేసి మనం వీడియో అనేది ఇస్తున్నాము.
కేవలం రెండు డిజైన్స్.
అందుకోసం ముందుగా చెప్తున్నాను. మీకు నిన్న 244 వీడియో కానీ, కట్ శారీస్ రెండు వీడియోస్ కానీ, లేదు ఇప్పుడు వస్తున్న ఈ జ్యూట్ కలెక్షన్, అలానే టిష్యూ శారీస్ కానీ, ఏ కలెక్షన్ కావాలన్నా కూడాను ఆల్ కలెక్షన్స్ is available. హ్యాపీగా మీరు సాటర్డే అయినా సండే అయినా షాప్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు ఏం కావాలన్నా కూడా కలెక్షన్స్ చేసుకోండి.
చక్కగా బై చేసుకోండి. సింగిల్ నుంచి మీరు ఎంత తీసుకున్నప్పుడు ఇవే హోల్సేల్ ప్రైస్ అయితే ఇవ్వటం జరుగుతుంది అనమాట. And next,
online కూడా ఉంటుంది. ఆన్లైన్ కావాలన్నా ఆఫ్లైన్ కావాలన్నా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళు అయితే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది.
సో నెక్స్ట్ 246 వీడియోతో వెంటనే అయితే మీ ముందుకు వస్తాము. అండ్ మా ఛానల్ని అలానే మన షాప్ నుంచి అభయాంజనేయ నుంచి వచ్చే ఎవ్రీ వీడియోని ఫాలో అవుతూ ఉండండి. ఇందాక ఒక లైవ్ కూడా చేశాము. రియల్లీ చాలా మంది వచ్చారు, లైవ్ కూడా సపోర్ట్ అయితే ఇచ్చారనమాట. ఇలానే మీరు ఎప్పుడు అయితే మాకైతే కనెక్షన్ లోనే ఉండాలని అయితే గట్టిగా కోరుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తాము. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.